Welcome to N45 news. Andhra Pradesh రాష్ట్ర ఆదివాసీ అధ్యక్షులు మొట్టడం రాజాబాబు నియామకం భారత ఆదివాసీ పార్టీ శాసనసభ్యులు సమక్షంలో. భారత ఆదివాసీ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులుగా మొట్టడం రాజబాబును శనివారం స్థానికంగా గిరిజన భవనంలో భారత ఆదివాసీ పార్టీ రాజస్థాన్, మధ్యప్రదేశ్ రాష్ట్రం నుంచి వచ్చిన నలుగురు ఎమ్మెల్యేలు రాజ్ కుమార్ రూత్, ఉమేష్ దామోర్, తావర్సంద్ దామోదర్ భారత్ ఆదివాసీ శాసనసభ్యులు ఆధ్వర్యంలో అత్యవసరంగా రాజాబాబును ఎన్నుకోవటం జరిగింది. తదుపరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విశాఖ ఏజెన్సీ అల్లూరి సీతారామరాజు జిల్లా, మన్యం జిల్లా ఆదివాసీ ప్రాంతం పెద్దలతో చర్చించి మరొకసారి పూర్తి స్థాయిలో ఆదివాసీ కమిటీ ఏర్పాటు చేస్తామని వారు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారతదేశంలో రానున్న శాసనసభ, పార్లమెంటు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ పార్టీ నుంచి రంగంలో ఉంటామని వారు వెల్లడించారు. ఇక నుంచి గిరిజన ప్రాంతాల్లో ఏ సమస్య వచ్చినా మేము ముందుంటామని, సాటి ఆదివాసుల కోసం ఎక్కడ వెళ్ళటానికైనా మేము సిద్ధంగా ఉంటామని, ఆదివాసుల యొక్క బాగోగులు, అభివృద్ధి ఫలాలే ముఖ్యమని, చట్టసభల్లో ఆదివాసులు శాసనసభ్యులుగా, పార్లమెంటు సభ్యులుగా ఉండాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఏ నీలకంఠం, నేషనల్ వైస్ ప్రెసిడెంట్, భారత ఆదివాసీ పార్టీ, ఆదివాసీ నాయకులు, ఆదివాసీ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
उड़ीसा में देखा, आदिवासी समाज आज भी इधर उधर भटक रहा है, उनके जो संवैधानिक प्रावधान है आज तक नहीं मिले हैं। इन सारे उद्देश्यों को लेके भारत आदिवासी पार्टी आज आंध्र प्रदेश में आई है और हम आंध्र प्रदेश के अंदर आने वाला विधानसभा चुनाव, लोकसभा चुनाव बेहतर तरीके से लड़ेंगे। हमें उम्मीद है यहाँ की जनता हमारा साथ सहयोग देगी और हम यहाँ के संवैधानिक जो प्रावधान है उनको लेके, यहाँ की मूलभूत जो सुविधा है उनको लेके और जल जंगल जमीन को लेके जो समस्या आ रही है, इन सारी समस्याओं को लेके हमारे विचारधारा, इस पार्टी की विचारधारा के तहत हम लोग चुनाव लड़के जीत के हमारा एमएलए एमपीज भेजेंगे और बेहतर तरीके से परफॉर्मेंस देगा और इस क्षेत्र को राहत पहुंचाने का काम करेगा। धन्यवाद, आभार, जय जोहार, जय आदिवासी।
రాజు స్టార్ట్.
భారత ఆదివాసీ పార్టీ నుండి ఈరోజు నేను భారత ఆదివాసీ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరిస్తున్నాను. అలాగే రాష్ట్ర కమిటీలో వైస్ ప్రెసిడెంట్లు మరియు ఇతర టీములుగా శ్రీ డాక్టర్ పి రామకృష్ణ, మరిశెట్టి పోతురాజు గారు, సెండా మత్స్యరాజు గారు, కిముడు గణేశ్వరరావు గారు, పొయ్యిపల్లి అప్పలరాజు, ఉల్లి సూరిబాబు గారు, తెల్లం శేఖర్ గారు, సవలం శుభకృష్ణ దొర గారు, కత్తుల వెంకటరమణారెడ్డి గారు, సోళ్ల కృష్ణారెడ్డి గారు, ముర్ల సూరిబాబు గారు, వంతు బాలకృష్ణ గారు, రోలుపల్లి బాలరెడ్డి గారు, కె ఉదయ్ కుమార్ గారు, నిమ్మక అన్నారావు గారు, మల్లయ్య గారు, బిడ్డిక రామారావు గారు, బిడ్డిక రామ్మూర్తి గారు, తిరుపతి సోడే ముక్కయ్య గారు, తెల్లం లక్ష్మణరావు గారు, మొడియం ప్రసాదరావు గారు, తెల్లం రవిప్రసాద్, రవ్వ భాస్కర్ రాజు గారు, సిరియం కన్నపరాజు గారు, నల్లి కళ్యాణం గారు, ఇలాగా మొత్తం 26 మందితో ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ఈ రోజు నుంచి బాధ్యతలు స్వీకరించి భవిష్యత్తులో భారత ఆదివాసీ పార్టీని బలోపేతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఇప్పుడు నలుగురు